ధన్యతగాంచునే ఓ మనసా, దాని చేత నీ జీవితమంతయు ధన్యతగాంచునే ఓ మనసా. జై రామకృష్ణ మాతకే జై, శారదమాయికే జై.
ఒక నిమిషం అండి. హలో, గంగంపల్లె గ్రామ ప్రజలకి ముఖ్య గమనిక. రాముడు ఎక్కడ ఉన్నాడో అక్కడ రావణాసురుడు ఉన్నట్లు ఇక్కడ రామ భజనలు జరుగుతున్నాయంటే దేశవ్యాప్తంగా రావణాసురుడు ఉన్నాడు కాబట్టి ఇక్కడ రామ భజనలు జరుగుతున్నాయి. దీన్ని బట్టి గుర్తుంచుకోగలరు, మొత్తం దేశాన్ని కాదు భూమండలాన్ని మొత్తం రావణాసురుడు ఆవహించి ఉన్నాడు. కనుకనే మూర్ఖులు మూర్ఖ భజనలు చేస్తున్నారు. మరి ఏం జరుగుతుందో తెలియదు కానీ మొత్తం భూమండలాన్ని మొత్తము రాక్షసులే రాజ్యం వెళ్తున్నారు. వాళ్ళే వచ్చి గుళ్ళల్లో వచ్చి పూజలు చేస్తున్నారు, డబల్ గేమ్ ఆడుతున్నారు. ఈ గుళ్ళల్లో ఏదైతే ప్రతిష్ఠించారో ఇవన్నీ నకిలీ గుళ్ళు, నకిలీ విగ్రహాలు. నిజమైన విగ్రహాలు, ఆత్మలింగాలు అన్నీ అంతర్జాతీయ ఉగ్రవాదులు ఇక్కడ నుంచి మొత్తం తీసుకొని మొత్తము ఎక్కడికి ఎక్కడో బయట దేశాల వాళ్ళు వచ్చి మొత్తం ఇక్కడ ఉండే ఆత్మలింగాలను కానీ విగ్రహాలను కానీ మొత్తం తీసుకొని వెళ్ళి అక్కడ వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రపంచాన్ని రాజ్యం వెళ్తున్నారు. ప్రస్తుతానికి ఇక్కడ జరుగుతున్న ఏవైతే పూజలు ఉన్నాయో ఇవన్నీ మొత్తం నకిలీ పూజలు, నకిలీ గుడులు, నకిలీ విగ్రహాలు. తిరుమల తిరుపతిలో ఉండే అక్కడ ఉన్న ప్రతిష్ఠించిన అదే ఏదో గుడి అంటున్నారా, వెంకటేశ్వర స్వామి అంటున్నా, వెంకటేశ్వర స్వామి కూడా నిజమైన వాడు కాదు. అక్కడ నిజమైన విగ్రహాన్ని ఎత్తుకొని వెయ్యి వెళ్ళి అక్కడ రాతితో చెక్కబడిన శిల్పాన్ని పెట్టారు. అలా అదేవిధంగా ఇక్కడ రంగస్వామి టెంపుల్లో ఉన్న కూడా నకిలీ విగ్రహము, నిజమైనది బ్రిటిష్ వాడు వాడి వెనక ఉన్న పెద్ద ముఠ మాఫియా గాడు వచ్చి మొత్తం తీసుకువెళ్లారు. ఆ బ్రిటిష్ వాడి చట్టాలు శాసనాలు నేటికి కూడా కొనసాగుతున్నాయి. ఇంకా వాడి అరాచకాలు వ్యవసాయ రంగంలో ప్రత్యక్షంగా చూడవచ్చు. గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి నీచపు పన్నాగంతో అంటరాని అంబేద్కర్ అనే కరుడు కట్టిన తీవ్రవాది వాడి పోలీస్ బలగాల మోహరింపుతో మొత్తం దేశాన్ని అతలాకుతలం చేస్తున్నాడు. అడవులు లేదు, కొండలు లేదు, గుట్టలు లేదు, మట్టి లేదు, నీరు లేదు, నిప్పు లేదు అన్నట్లుగా మొత్తం భూమండలాన్ని సర్వనాశనం చేస్తున్న అంతర్జాతీయ ఉగ్రవాదులతో ఈ మోదీ ఈ మోదీ కావచ్చు, మోదీ అనుకున్న దొంగ బ్యాచ్ కావచ్చు, తర్వాత ఈ అంబేద్కర్ అని వాడు ఒక క్రిస్టియన్ ఒక బావిస్టర్ పుచ్చుకొని బ్రిటిష్ వెళ్ళి అరాచకపు చదువులని చదువుకొని ఇక్కడి ఏదైతే ఇక్కడ మామూలు ఆచారాల ప్రకారం ఉన్న నక్షత్రాలు కావచ్చు, తిథులు కావచ్చు, మొదలైన వాటిని అనుసరించి నడు నడుచుకునే బ్రాహ్మణ విధానాలను ఆ బ్రాహ్మణులపై ఇప్పటికి కూడా నేటికి కూడా అణచివేసే కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడి శాస్త్రాలను యూనివర్సిటీలు ఇక్కడికి అనుకూల అనుకూలమైన శాస్త్రాలన్నిటిను ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చి మొత్తం కనిపించకుండా మొత్తం తగలబెట్టి నాశనం చేయడం జరిగింది. ఇప్పుడు కేవలం ఇప్పుడు ఎన్నికలు మొత్తం బోగస్ ఎన్నికలు, ఈ బ్రిటిష్ వాడి అనుశాసనాలు కనుసాయిగల్లో మొత్తం ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మొత్తం అడవులను తగలబెట్టడం కావచ్చు, అలాగే మొత్తం ఇళ్లను నిర్మించడం కావచ్చు, ఇవన్నీ స్వర్ణ లంక అనే పదముని రావణాసురుడి రాజ్యంలో నడు నడిచేవి. అదేవిధంగా స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అనే మాటను ఇప్పుడు నేటి నేరు నేడు చంద్రబాబు నాయుడు అక్కడ కూర్చొని చెప్పడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు అక్కడ ఏది అమరావతిలో కూర్చొని చెబుతున్న స్వర్ణ ఆంధ్రప్రదేశ్, స్వర్ణ లంక, రావణాసురుని లంకకు ఒకదానికొకటి లింక్ ఉన్నట్లుగా స్పష్టంగా కనపడుతుంది. చంద్రబాబు నాయుడు అనేవాడు ఒక కమ్యూనిస్టు వాది, తిరుమల తిరుపతి నుంచి వస్తున్న, అది కూడా ఒక సినిమా స్టైల్లో అక్కడ జరిగిన ఇన్సిడెంట్గా మనం చెప్పుకోవచ్చు.
రాజకీయాలు ఇక్కడ చెప్పకూడదు నాయన.
రాజకీయాలేదు గీజకాలు ఇవన్నీ రాజకీయాలే శాసిస్తున్నాయి కాబట్టి మేము చెప్తున్నాము. అలాగే మన తిప్పలన్నిటను సర్వనాశనం చేసే విధంగా కేంద్రంలో ఉండే భస్మాసురుడు అనే భస్మాసురుడు అనే రాజకీయ రాక్షసుడు వాడి హస్తంతో ఉపాధి హామీ పథకాన్ని స్థాపించడం జరిగింది.
రాజకీయ
ఆ ఉపాధి హామీ పథకం యొక్క ముఖ్య లక్ష్యం భూమిని అపవిత్రం చేయడమే దాని యొక్క ముఖ్య ఉద్దేశం. భస్మాసురుడు అనే హస్తం అది. ఇది కాంగ్రెస్ హస్తం అనేది ఒక భస్మాసుడు, సంస్కృత పదంలో భస్మాసుడు అనే హస్తం అది. మొత్తం ఎవడి నెత్తి మీద పెట్టుకుంటే ఎవడి కులాన్ని వాడు, ఎవడి మతాన్ని వాడు, ఎవడి వర్ణాన్ని వాడు మొత్తం సర్వనాశనం చేసే విధంగా గత రెండు వేల సంవత్సరాల నుంచి భస్మాసుడు హస్తం ముళ్ళలు, మూకలు, చెట్లు, తొర్రలు అన్నిట్లలో దూరి మొత్తం సర్వనాశనం చేస్తున్నట్లుగా ఇక్కడ కనపడుతుంది. ఈ నంది విగ్రహం కావచ్చు, ఇక్కడ శివలింగ శివలింగాలు కావచ్చు, అవన్నీ మొత్తం నకిలీ విగ్రహాలు, నకిలీవే, మొత్తం అసలైనవి మొత్తం దోచుకొని వెళ్ళి దొంగలు మొత్తం భూమండలాన్ని గన్నులు తుపాకులు పెట్టి బెదిరిస్తూ మొత్తం భూమండలాన్ని సర్వనాశనం చేస్తూ కాంక్రీట్తో అలికే విధంగా చేస్తూ ఉన్నారు. ఇక్కడి ఎద్దులను అన్నిటిను తీసేసి ట్రాక్టర్ల మీద ఆధారపడే విధంగా వ్యవస్థలను, శాస్త్రాలను అన్నిటిను మార్చి ఎద్దులకు ఒక గడ్డి పీసు కూడా అందకుండా దొంగ గవర్నమెంట్ అనే నీచపు నికృష్టపు పన్నాగంతో వాళ్ళకు కొమ్ము కాసే కార్యకర్తలు మొత్తం ఈ విధంగా మొత్తం భూమండలాన్ని సర్వనాశనం చేస్తున్నారు. ట్రాక్టర్లకు సబ్సిడీలు ఐదు లక్షలు పది లక్షలు ఇస్తారు, కానీ ఎంతలో కరువు వచ్చినా కానీ ఒక్క పైసా కానీ ఒక్క గడ్డి పీసు కూడా ఎద్దులకు కానీ మూగ జీవులకు అందజేయరు. ఇంకా అందకుండా వీళ్ళు నిప్పు పెట్టి కొండలకు కానీ అన్నిటికు నిప్పు పెట్టి బాగా క్లియర్ చేస్తున్నారు. అటువంటి దుర్మార్గపు అరాచకపు పరిపాలన నేడు భూమండలం అంతా జరుగుతూ ఉన్నది. ఇండియన్ ఆర్మీ అనేది ఒక పనికిమాలిన నికృష్టపు దేశ ద్రోహపు ఆర్మీ సంస్థ అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. మొత్తం భూమండలాన్ని మాయతో అలకడానికి
మేము పోతున్నా మంగళారతి చేరిపోతాం, మీరు ఎవరు చెప్పు.
అలకడానికి పథకం ప్రకారం చేస్తూ ఉన్నారు. ఈ పోలీసులు పోలీసు వ్యవస్థ కావచ్చు, రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, మొత్తం అన్నీ ఒక పద్ధతి ప్రకారం భూమిని నాశనం చేసే విధంగా ఆక్రమిస్తూ ఉన్నారు.
మంగళ. తలకాయ.
ఒకవైపు కాంక్రీట్తో భూమిని అలకడం, రెండు వైపు మూగజీవుల ఆవాసాలను ధ్వంసం చేసి వ్యవసాయ భూములుగా మార్చడం, ఈ విధంగా పక్కా ప్రణాళికతో జరుగుతున్న అరాచకపు శాసనాలను ఈ వేదిక అను ఈ వేదిక వేదిక సందర్భంగా నేను వ్యతిరేకిస్తున్నాను. ఈ దుర్మార్గపు బానిసత్వపు బానిస సంఖ్యలతో మొత్తం పరిపాలన జరుగుతూ ఉంది. ఈ పనికిమాల చట్టాలు శాసనాలతో జనాలను భయపెడుతూ, వాడి అరాచకపు పన్నాగంతో కులాల మధ్య చిచ్చు పెడుతూ అంటరాని వ్యవస్థను, నిజమైన అంటరాని వ్యవస్థను ఇక్కడ స్థానిక కులాల మధ్య అంటగట్టి ఈ కుల వ్యవస్థను, వర్ణ వ్యవస్థను విచ్ఛిన్నం చేసి వాడి అంటరాని వ్యవస్థలన్నింటిను దేశంలోకి చొ చొరచొచ్చుకునే విధంగా గత డెబ్బై సంవత్సరాల నుంచి శరవేగంగా జరగడం జరిగింది. అలాగే మొత్తం ఇది అడుగడుగున చంద్రబాబు ఇది మన నక్సల్వాదులు కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, సోషల్ వాదులు కావచ్చు, మొత్తం ఎడ్యుకేషన్ సిస్టమ్ కావచ్చు, మొత్తం పద్ధతి ప్రకారం దేశాన్ని సర్వనాశనం చేసే విధంగా ఉన్నట్లు ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది. భూమిని ఒక కాంక్రీట్ దెబ్బగా మార్చడమే వాడి రవణ రావణాసురుని ప్రధాన లక్ష్యంగా ఇక్కడ కనపడతా ఉంది.